హాయ్ హలో, నేను మీ రవితేజ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మాదిపాడు దగ్గర సత్యమ్మ తల్లి టెంపుల్కి అయితే నేను కిరాయికి అయితే వచ్చాను. ఇక్కడ ఉంది కదా ఈ ఆర్చి, ఇక్కడ నుంచి లోనికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి అడవిలోనే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది మట్టి రోడ్డు. మేమైతే దాదాపు దగ్గరికి వచ్చేసిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా ఫుల్గా ఎండ కాసింది, సడన్గా ఇక్కడికి వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిందనమాట. టెంపుల్ ఏరియాకి అయితే వచ్చేసాము. చూసారా ఎంతమంది ఉన్నారు, చాలామంది వచ్చారు. అందులో ఆదివారం సెలవుల రోజులు అవటం వల్ల చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ వర్షం పడితే చాలా ఇబ్బంది అండి, అంటే ఉండడానికి చాలా ఇబ్బంది అనమాట. అంటే అంత చెట్ల కింద వండుకుంటారు, ఇక్కడ వంట వండుకొని తింటూ ఉంటారు. ఇది ఇదే టెంపుల్ అండి. గుడి అయితే చిన్నదే కానీ బాగా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక ఇక్కడ నేనైతే బండి అయితే సైడ్ని పెట్టేశాను. వర్షం పడుతూనే ఉంది, ఇంకా జల్లు పడుతుంది. చూసారా గొడుగులు వేసుకొని వండుతున్నారు వంటలు వర్షంలోనే. చూసారు ఎలా పడుతుంది వర్షం. ఈ కార్లు వెళ్ళే రోడ్డు గుడి చుట్టూ ఒక మూడు రౌండ్లు తిరిగి వెళ్తారనమాట వెళ్ళేవాళ్ళు, రిటర్న్ వెళ్ళేవాళ్ళు. ఒకసారి గుడి అయితే చూపిస్తాను మీకు. మీకు చూసారు కదా, మాదిపాడు సత్తెమ్మ తల్లి టెంపుల్ అంటారు. ఇది అడవిలో ఉంటుంది. మెయిన్ రోడ్డు మీద నుంచి ఫైవ్ కిలోమీటర్స్ లోనికి రావాలి. ఇక్కడ ఏమి దొరకవండి, ఏది దొరికినా అన్నిటికీ డబుల్ రేట్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మనకి పెనగంచిపూల టైప్లోనే మొక్కు తీర్చుకుంటారు ఇక్కడ కూడా. చూసారు కదా ఈ టైప్లో. మీకు ఇలా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ టెంపుల్ అయినా సరేనండి, టెంపుల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఇంటికానుంచే కుదిరినంత వాటికి ఇంటికాంచి అన్నీ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడికి వెళ్తే అన్నీ డబల్ రేట్లు అయిపోతున్నాయి. యాభై రూపాయలు దాన్ని ఎనభై రూపాయలు వంద రూపాయలు అడుగుతున్నారు. అవసరం కదా అని చెప్పేసి ఇక్కడ ఏడ దొరకని చెప్పేసి తీసుకుంటారు మన వాళ్ళు. పైన చూసారా మబ్బు ఎట్లా పట్టిందో, నల్లగా పట్టుకొచ్చింది. ఇక్కడ టికెట్స్ అనమాట, దేవస్థానం టికెట్లు వివరాలు అంటండి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాటర్ అస్సలు దొరకవు, దొరికినా కొనుక్కోవాలి. మనం మినరల్ వాటర్ can ఉంటుంది కదా, వాటర్ can, అది can only normal water, వాడుకునే వాటర్ యాభై రూపాయలు అంట. అందుకే ట్యాంకర్ వస్తే ఎగబడుకుంటున్నారు అక్కడ. ఇది ఫ్రీ ట్యాంక్, అది ఉచితమన్నమాట వాటర్, అందుకే ఎగబడుతున్నారు. ఇక్కడ షెడ్స్ కూడా ఏర్పాటు చేశారండి. మామూలుగా బర్త్డే పార్టీలని ఏదైనా చిన్న కార్యక్రమాలు ఉండేవాళ్ళు ఇక్కడ ఈ షెడ్ అద్దెకి తీసుకొని బంధువుల్ని పిలుచుకొని ఇక్కడ జరుపుకుంటారనమాట. మొక్కుండ మొక్కున్న వాళ్ళు ఇక్కడ మొక్కున్న వాళ్ళు ఈ విధంగా ఇక్కడ జరుపుకుంటారు. ఇది గుడి చుట్టూ ప్రాంగణం అండి. ఇదిగో ఇది ఫ్రంట్ అనమాట, గుడికి ఎదురు భాగం. ఇక్కడ గుళ్ళు బ బళ్ళకు వచ్చేసి పూజలు కూడా జరుపుతున్నారు, ఇక్కడ చేయించుకుంటున్నారు. గుళ్ళో గుళ్ళోకి చూపిస్తారండి ఒకసారి. ఇది గుడి లోపల అనమాట, చూసారు కదా. ఇక్కడ వీళ్ళంతా దర్శనానికి నుంచున్నారండి. వాళ్ళు ఇక్కడికి రాగానే పొంగలు పెట్టుకొని ఆ పొంగలు ఎత్తున పెట్టుకొని గుడి చుట్టూ తిరుగుతారన్నమాట. అది పెట్టుకొని దర్శనానికి వెళ్తారు. అక్కడ చాలామంది క్యూలో అంతే ఉన్నారు. మీరు ఎప్పుడైనా సత్యం తల్లి గుడి దగ్గరికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇది నా వెహికల్ అండి, టాటా మ్యాజిక్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Raviteja life style one four three. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నారు ఆడవాళ్ళు ఆ డప్పుల సౌండ్కి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. నేను మీ రవితేజ, బాయ్.